హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం కాటన్ శారీస్ చూద్దాము. డిఫరెంట్ టైప్ అనమాట. కోటా కూడా ఉన్నాయి దీనిలో, ఆల్ వెరైటీస్ మిక్సింగ్ అనమాట. ఇది నా దగ్గర ఉన్న కాస్ట్ లో కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు. ఇదిగోండి ఒకసారి చూడండి, మెటీరియల్ చూపిస్తున్నాను మీకు. చిన్న అంగుళం వరకు పైపింగ్ టైప్లో మెరూన్తో బద్దీలా వస్తుంది.
ఇలా ఉంటుంది శారీ వచ్చి డిజిటల్ ప్రింట్ రెడ్ అనమాట.
మిగతా శారీ మొత్తం Lavender and red combination.
లావెండర్కి red colour.
ఇదిగోండి బ్లౌజ్ మీద రెడ్ మీద లైట్ ప్రింట్ ఉంది చూడండి.
ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి.
ఎల్లోతో చిన్న బుట్టి, సెల్ఫ్ బుట్టి, డిజిటల్ ప్రింట్ అండి శారీ. ఇది లావెండర్కి రెడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, చాలా బాగుంది. ఇది పళ్ళు లావెండర్కి రెడ్ అనమాట, చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఇది నేను బయట అవుట్ సైడ్ వెంటిలేషన్ అండి, సన్లైట్లో బయట అవుట్ సైడ్ తీస్తున్నాను అనమాట వీడియో. మీకు ఎగ్జాక్ట్ కలర్ కరెక్ట్ కలర్ కనిపిస్తుంది చూడండి. బయట మా వరండాలో లైటింగ్ షేడ్లో తీస్తున్నాను, మా సన్లైట్లో. ట్యూబ్ లైట్స్ కాదు, అలా ఏం లేదు, కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ కనిపిస్తుంది. నార్మల్గా కూడా నా వీడియోస్ అన్నీ కూడా మీకు కరెక్ట్ కలర్స్ 95% కరెక్ట్ కలర్ శారీస్ చూపిస్తున్నాను. ఒకటి రెండు సార్లు వీడియోలను చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఇబ్బంది లేదు. పిక్స్ మాత్రం అడగొద్దండి, పిక్స్ తీస్తే కలర్ మారిపోతుందండి. ఇది ఇప్పుడు డార్క్ వైలెట్ పడిపోద్ది అనమాట నేను పిక్ తీస్తే అలా. అందుకని సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. శారీ కరెక్ట్గా కనిపించినప్పుడు ఇది కరెక్ట్ కలర్ అని చెప్తాను, ఓకేనండి. సెకండ్ వన్ గ్రే అండి, యాష్ కలర్. ఇది కూడా టమోటో పింక్ షేడ్ అనమాట. ఇది ఒక పింక్లో కూడా ఇది ఒక షేడ్ అనమాట. మీకు కనకాంబరం అలా మిక్సింగ్ ఉంటుంది, బాగుంది. ప్యారెట్ డిజైన్, చిన్న ప్యారెట్లు అనమాట ఇది, లతలు ప్యారెట్స్. ఇలా గ్రే షేడ్, లైట్ పింకిష్ కనకాంబరం షేడ్ మిక్సింగ్ అనమాట. ఇదిగోండి ఇది పింక్ అంటాం కదా, ఇది డార్క్, ఇది వేరే షేడ్. కొంచెం మీకు షేడ్స్ తెలుస్తుందని అలా పెట్టాను. ఎగ్జాక్ట్గా మీకు వీడియోలో ఏదైతే ఉందో అదే కనిపిస్తుందండి. 95% వీడియోలో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. లీఫ్ డిజైన్ వచ్చి పళ్ళు వచ్చింది, చాలా కరెక్ట్గా ఉందండి శారీ. ఇది కరెక్ట్ కలర్, ఎగ్జాక్ట్ కలర్. ఇది గంధం ఎల్లోకి పెసర గ్రీన్. ఇదిగోండి బాందిని టైప్ బ్లాక్ వస్తుంది, కింద మీకు బుట్టి, బార్డర్లో బంచ్ ఆఫ్ ఫ్లవర్స్ అలా వస్తుంది. బ్లౌజ్ వచ్చి పెసర గ్రీన్ వస్తుందండి. మస్టర్డ్ ఎల్లో, ఒక్క నిమిషం, ఇది మీకు లైట్ కనిపిస్తుంది, మరి ఇంత లైట్ కాదు. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ ఇప్పుడు కనిపించేది, గంధం ఎల్లోకి పెసర గ్రీన్ బార్డర్. చాలా బాగుందండి కాంబినేషన్ కానీ శారీ కానీ చాలా చాలా బాగుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఎగ్జాక్ట్ కలర్ కనిపించినప్పుడు ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి అని చెప్తాను నేను, సో దానికోసం అనమాట. ఇది గ్రే స్క్రీన్ ప్రింట్ శారీస్ అండి. ఇది స్క్రీన్ ప్రింట్ మ్యాంగో డిజైన్తో చాలా బాగుంది. ఇది బ్లౌజ్ స్టార్స్ వస్తుంది మీకు ఆల్ ఓవర్ డిజైన్. అందుకని మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫోన్ జూమ్ అవుట్ జూమ్ ఇన్నప్పుడు మీకు డిజైన్ చూపించడానికి చేసినప్పుడు లైట్ కనిపిస్తుందండి, అది కాదనమాట. నేను కరెక్ట్ వచ్చినప్పుడు ఇది ఎగ్జాక్ట్ అండి అని చెప్తాను, ఓకేనండి.
ఇది మ్యాంగో డిజైన్, డిజైన్ అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది ash colour, grey colour, light గ్రేలో కూడా లైట్ ఆలివ్ గ్రే అండి, చాలా బాగుంది. ఇది లైట్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ కోలాటం డిజైన్ వచ్చిందనమాట. ఇదిగోండి అబ్బాయి అమ్మాయి చూడండి కోలాటం ఆడుతూ. లైట్ లెమన్ ఎల్లోకి పెసర గ్రీన్ కాంబినేషన్. ఇవి నా దగ్గర ఉన్న ప్రైజెస్లో స్టార్టింగ్ ప్రైస్ నుంచి లాస్ట్ వరకు మీకు ప్రైజెస్ అన్నీ ఉన్నాయి ఇందులో. అయితే నేను వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి, నా దగ్గర సేల్కి తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. సో దానికోసం నేను ఇది పళ్ళు, దానికోసం నేను కాస్ట్ చెప్పట్లేదు. ఒకటి రెండు సార్లు సారీ, మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద టైటిల్ నా వాట్సాప్ నెంబర్ ఉందండి. ఇది పింక్, టమాటా పింక్. కింద బార్డర్ మీకు 8 to 9 అలా ఉంటుంది. సేమ్ అదే బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది 2 సైడ్స్ బార్డర్ అండి, 8 ఇంచెస్ అలా 2 సైడ్స్ బార్డర్ వస్తుంది, మధ్యలో ప్లెయిన్ ఉంటుంది. టమాటా పింక్, ఇది పింకిష్, ఇది ఎగ్జాక్ట్ కనిపిస్తుంది. ఇది బ్లాక్తో డిజైన్ చాలా బాగుందండి. పళ్ళు వచ్చి జిగ్జాగ్ డిజైన్ వచ్చింది, చాలా చాలా బాగుంది శారీ. ఆలివ్ గ్రీన్కి wine colour, dark snuff colour, wine colour అలా ఉంటుంది. బుటీ వచ్చి క్రాస్ లైన్స్ వస్తుంది బాడీ మొత్తం. ఇది వన్ సైడ్ బార్డర్ అండి, సింగిల్ సైడ్. మీకు వన్ సైడ్ 13 to 15 మధ్యలో ఉంటుంది బార్డర్, వన్ సైడ్ వస్తుంది. ఆలివ్ గ్రీన్కి డార్క్, అది వైన్ కలర్ అండి. ఇది పళ్ళు, ఇది కొంచెం డార్క్ ఉంటుంది, మీకు నేను చూపిస్తాను. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు కనిపించేది, ఇది ఎగ్జాక్ట్ కలర్ అనమాట. ఓకేనా? వీడియోలోని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదండి. వీడియోలో కరెక్ట్ కలర్స్ చూపిస్తున్నాను. ఇది బ్లూ, మీకు మెరూన్ అండ్ మెంతి కాంబినేషన్తో డిజైన్ వచ్చింది, పీకాక్ అంతా వచ్చింది అనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. బ్లూ బార్డర్, బ్లూ బ్లౌజ్ వస్తుంది. బటర్ఫ్లై డిజైన్ వచ్చింది బ్లౌజ్కి. ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ. కరెక్ట్ కలరే కనిపిస్తుందండి శారీ, ఇది కరెక్టేనమాట. మీకు వీడియోలో కాస్ట్ చెప్పట్లేదండి. నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్కి సెండ్ చేస్తే కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. కింద వాట్సాప్ నెంబర్ మీకు టైటిల్లో వాట్సాప్ నెంబర్ ఇస్తున్నానండి, అది ఎప్పుడు అవైలబిలిటీలో ఉంటుంది, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. ఇది పళ్ళు. నెక్స్ట్ వన్ లావెండర్కి రెడ్. ఇది పక్షుల డిజైన్ చాలా బాగుంది. ఇప్పుడు మీకు లైట్ కనిపిస్తుంది, ఉండండి మీకు నేను కరెక్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, లావెండర్కి రెడ్. ఇది ఎగ్జాక్ట్ కలర్ ఇప్పుడు మీరు చూసేది.
మీకు జూమ్ చేస్తే మళ్ళీ లైట్ అవుతుంది, బట్ ఇదిగోండి, ఇది exact colour lavender and red, parrot design వచ్చింది పక్షులు, చాలా బాగుంది కాంబినేషన్. డైయింగ్లో కొన్ని కలర్స్ మీకు అవుట్ సైడ్ దొరకవు కూడా అండి, కాంబినేషన్స్ మాత్రం డైయింగ్లో కుదురుతుంది, అవి బాగుంటాయి. ఇది పళ్ళు. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 10 మంత్స్ అయింది దీన్ని స్టార్ట్ చేసి. క్లాతింగ్ కానీ కలరింగ్ కానీ ఇబ్బంది ఏముండదు మీకు. ప్యూర్ కాటన్ శారీస్ అండి, సిల్క్ అనేది మిక్స్ ఉండదు అస్సలు. ఇది cross stripes, orange and violet combination. ఇది ఆరెంజ్ బ్లౌజ్ ఏదైతే కనిపిస్తుందో అదే కలర్ మీకు శారీ కూడా ఉంటుందండి. శారీ కొంచెం లైట్ కనిపిస్తుంది కదా, కాదు, ఇదిగోండి బ్లౌజ్లో కనిపించే ఆరెంజ్, ఇదిగోండి ఇప్పుడు కనిపిస్తుంది ఎగ్జాక్ట్ కలర్ ఇది, orange and violet combination, cross stripes అన్నమాట. ఒక ఆరెంజ్ ఒక వైలెట్, ఒక ఆరెంజ్ ఒక వైలెట్ అలా వస్తుంది. ఇదిగోండి క్వాలిటీ, ఇక్కడ నుంచి వేరే క్వాలిటీ చూస్తున్నాం అనమాట మనం. చూడండి ఎంత బాగుందో. ఇప్పటి వరకు ఒక క్వాలిటీ చూసాం, ఇప్పటి నుంచి ఇంకో టైప్ ఆఫ్ మెటీరియల్ అనమాట. పెసర గ్రీన్కి బ్లూ, మీకు ఇప్పుడు లైట్గా అనిపిస్తుంది, నేను లాస్ట్లో మళ్ళీ మీకు కరెక్ట్ ఎగ్జాక్ట్ కలర్ చూపిస్తాను. డిజైన్ కోసం జూమ్ చేశాను. పెసర గ్రీన్ డార్కే ఉంది కొంచెం, మరీ లైట్. ఇదిగోండి ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, పెసర గ్రీన్కి బ్లూ కాంబినేషన్ అనమాట. ఇలా ఉంటుంది డిజైన్, చూడండి ఎంత బాగుందో బుటీ వచ్చి. నెక్స్ట్ వన్ కనకాంబరం కలర్కి నెమలికంఠం గ్రీన్ అండి. చాలా చాలా బాగుంది అసలు ఈ కాంబినేషన్. డ్రెస్సులు కూడా అసలు 20 వేస్తే ఒక్క రోజులో అయిపోయాయండి. శారీస్ కూడా అన్నీ ఆల్మోస్ట్ ఈ కలర్ అసలు ఆగదండి. 20 20 20 20 20 రీస్టాక్ అవుతూనే ఉంటాయి ఇవి. కనకాంబరం కలర్కి నెమలికంఠం గ్రీన్ అండి, చాలా చాలా బాగుంది. ఒక్క శారీని చాలాసేపు చూపిస్తున్నానండి, లేజర్గా మీరు ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎగ్జాక్ట్ కలర్స్ చూపిస్తున్నానండి. Next one magenta grey, magenta colour అండి, గ్రేకి. ఇది కూడా చాలా బాగుంది. ఇది 2 సైడ్స్ బార్డర్, ఇది కూడా 8 ఇంచెస్ టు 9 అట్లా ఉంటుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి, గ్రేకి మెజంతా కాంబినేషన్. ఇది కూడా చాలా బాగుంటుందండి combinations. Grey and magenta combination. Next lavender colour. ఇందాక ఇదే కాంబినేషన్లో మీకు రెడ్కి బార్డర్ చూసాం. ఇది చిన్న బద్దిలాగా వచ్చి పెద్ద ప్యారెట్స్ అండి. ఇందాక చిన్నది, ఇవి పెద్దవి అన్నమాట. బాగుంటుంది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది హ్యాండ్. ఇది ఎగ్జాక్ట్గా ఉందండి శారీ మాత్రం. ఇది పళ్ళు.
ఇలా ఉంటుంది ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇది green and yellow combination. One side border మీకు ఎల్లో, గ్రీన్ వచ్చి బాడీ కలర్ వస్తుంది. ఇదిగోండి గ్రీన్ మీద కూడా ప్రింట్ ఉంది మీకు ఎల్లో. జూమ్ చేస్తేనే కనిపిస్తుంది మీకు, లాంగ్లో కనిపించదేమోనని నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. Green and yellow combination, yellow border మీకు బిగ్ బార్డర్ వస్తుంది, వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇలా ఉంటే మీకు చిన్న ఏజ్ వాళ్ళు, పెద్ద ఏజ్ వాళ్ళు అందరికి కట్టుకోవడానికి కూడా అవైలబుల్గా ఉంటుందండి ఇది. అందుకని వైట్ అండ్ గ్రే కాంబినేషన్, మధ్యలో మీకు ప్లెయిన్ వైట్, టూ సైడ్స్ వచ్చి గ్రే బార్డర్ వచ్చింది. పళ్ళు బ్లాక్ బాతిక్ అండి ఇది, వైట్కి గ్రే బ్లాక్ బాతిక్ డిజైన్. చూడండి ఎంత బాగుందో, లెమన్ అండ్ మిక్సింగ్ అనమాట, షిబోరి లాగా బాగుంది. Sea green and violet combination, ఇది violet border, sea green combination. కొంతమంది దీన్ని రామా గ్రీన్ కూడా అంటారు. ఇది సీ గ్రీన్ ఎగ్జాక్ట్ కనిపిస్తుందండి మీకు గ్రీన్. ఇదే గ్రీన్కి ఇదే వైలెట్ అనమాట, ఇదే కలర్ సీ గ్రీన్కి violet combination. Two sides big border వస్తుంది, 8 ఇంచెస్ అలా 7 ఇంచెస్ అలా ఉంటుంది. ఇది డిజైన్ బుట్టి మొత్తం ఆల్ ఓవర్ బుట్టి ఇలా. నెక్స్ట్ వన్ లావెండర్ అండి, మీకు వన్ సైడ్ బార్డర్, పైన మీకు బిస్కెట్లు ఇది ఒక షేడ్, ముక్కు పొడంలో లైట్ కలర్ అనుకోవచ్చు, కాఫీ పొడిలో, లేదంటే బిస్కెట్లో ఒక షేడ్ అనమాట, సిమెంట్ కలర్ లా వస్తుంది. చాలా బాగుంటుంది కాంబినేషన్, రేర్ అండి. ఇట్లా మీకు బయట అవుట్ సైడ్ ఈ కాంబినేషన్స్ ఇట్లా రావన్నమాట, డైయింగ్లోనే వస్తాయి. ఇది వన్ సైడ్ బార్డర్, మీకు బాడీలో కూడా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, వన్ సైడ్ బార్డర్ ఇలా వచ్చింది. నెక్స్ట్ వన్ లైట్ ఉల్లిపొట్టు కలర్ అండి, సపోటా లైట్ కలర్ అనమాట. మొత్తం ఆల్ ఓవర్ ఒకే డిజైన్ ఉంటుంది, మీకు సింగిల్ కలర్ ఇది. ఇదిగోండి హెవీ డిజైన్ ఉంటుంది. ఇది కొంచెం చూస్ చేసుకున్న వాళ్ళు, మరీ పెద్ద డిజైన్ కట్టిన వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇది కొంచెం మొత్తం హెవీ డిజైన్ ఉంటుంది. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చిన్న ఏజ్ వాళ్ళకైతే బాగుంటుందని మేబీ. పళ్ళు Next one yellow and violet combination. అసలు ఈ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ అండి. డ్రెస్సులు, జార్జెట్లు ఏది వేసినా కూడా ఈ కాంబినేషన్లో వెళ్ళిపోతాయి. అసలు మంచి ఎల్లో వచ్చింది చూడండి, డైమండ్స్ టైప్లో డాట్స్తో డిజైన్ చాలా బాగుంది. ఎల్లో అండ్ వైలెట్ కాంబినేషన్ ఇలా ఉంటుంది sari overall. Next light and dark green combination. Light Lux గ్రీన్లో లైట్ కలర్కి పెస్టర్ గ్రీన్ అనమాట. ఇదిగోండి పీకాక్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. మొత్తం శారీ మొత్తం పీకాక్స్ ఉంటాయి అనమాట. Light and dark green combination చాలా బాగుంది. లక్స్ గ్రీన్లో లైట్కి పెస్టర్ గ్రీన్ అనమాట. చాలా బాగుందండి sari. Light and green, light and dark green అనమాట. నెక్స్ట్ వన్ బ్లూకి మీకు బ్లూ బార్డర్ వచ్చింది. లైట్ ఒక్క లైట్ కలర్ అండి, ఒక్కలు సపోటా కలర్, మీకు సపోటా కలర్కి బ్లూ కలర్ అనమాట. చాలా బాగుందండి. ముక్కు పొడుము కూడా అంటారు కొంతమంది, ఆ కలర్ అనమాట. చాలా బాగుంది. బుటీ వచ్చి ఈ బ్లూకి ఎల్లోలు అట్లా వేరే వేరే వస్తాయి కదా, ఇది డిఫరెంట్ కాంబినేషన్స్, కొత్త కాంబినేషన్ అనమాట. ఇది కరెక్ట్ కలర్, ఎగ్జాక్ట్ కలర్ ఇదే ఉంటుంది శారీ. మెజంతాకి బ్లూ, ఈ కాంబినేషన్ ఒకటి మీరు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇలా బొమ్మలు అనమాట, కొండపల్లి బొమ్మల టైప్లో బొమ్మలు డిజైన్ వస్తుంది. Magenta and blue combination, మొత్తం ఆల్ ఓవర్ వచ్చి మీకు బార్డర్ వస్తుంది. ఆల్ మిక్స్ అనమాట. మీకు తక్కువ నుంచి ఎక్కువ కాస్ట్ వరకు ఉంటాయి. Yellow and pink combination cross stripes. ఇది బ్లాక్ బాతిక్ అండి. ఎల్లో మీద పింక్తో షిబోరితో బ్లాక్ బాతిక్ వచ్చింది. చాలా బాగుంది చూడండి. ఎల్లో కూడా మీకు గంధం ఎల్లో, చాలా బాగుంది. Yellow and pink combination cross stripes. ఇది సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి.
Next pink and violet combination. మీకు పింక్ వేరేలా కనిపిస్తుంది కానీ మంచి పింక్ అండి, పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్. ఇందాక ఆరెంజ్ అండ్ వైలెట్ కాంబినేషన్, ఇది పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్. రెండు ఎవర్ గ్రీన్ అండి, ఆరెంజ్కి వైలెట్, పింక్కి వైలెట్ కూడా. వైలెట్తో ఏ కాంబినేషన్ వచ్చినా కూడా బాగుంటుంది cross stripes. Next one pink and grey combination. ఇది మ్యాటీ కాటన్ అండి. మీకు అందరూ కోటా కాటన్ కూడా అని చెప్తున్నారు. ప్యూర్ కాటన్ కోటా కాదు కానీ కోటా టైప్ ఉంటుంది అనమాట. కాటన్లోనే మ్యాటీ కాటన్. ఇదిగోండి నెట్టెడ్ టైప్ ఉంటుంది ఇలా. ఇది మెటీరియల్ మ్యాటీ కాటన్ అనమాట. పింక్ అండ్ గ్రే కాంబినేషన్ చాలా బాగుంది. పింక్ కూడా చాలా చాలా బాగుంది. ఇది white and grey combination cross stripes. ఇది బ్లాక్ బాతిక్ అండి. ఇది కూడా మ్యాటీ కాటనే, బ్లాక్ బాతిక్ అనమాట. షిబోరి వచ్చింది పింక్తో, షిబోరి గ్రే చాలా బాగుందండి. వైట్ అండ్ గ్రే కాంబినేషన్ మీకు మ్యాటీ కాటన్ క్రాస్ స్ట్రైప్స్ చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వన్ ఇది లంగావోణి స్టైల్ అండి. ఇది కూడా మ్యాటీ కాటనే. లైట్ గ్రీన్ కిందాక మీకు బార్డర్ చూసారు కదా, పీకాక్ డిజైన్ వచ్చి light green, light and dark green అని, అదే కాంబినేషన్ ఇది లంగావోణి స్టైల్ మ్యాటీ కాటన్ వచ్చింది. చాలా బాగుందండి. ఇది బార్డర్ అయినా లంగావోణి వేసినా క్రాస్ స్ట్రైప్స్ వేసినా హాట్ కేక్స్ ఏనండి. లైట్ లక్స్ గ్రీన్లో పెస్ట్ గ్రీన్ అనమాట. ఇలా స్ట్రైట్ లైన్స్ వచ్చి అవుట్ లైన్ అంతా లైట్ కలర్ ఉంటుంది. కుచ్చిళ్ళు బ్లౌజ్ పళ్ళు వచ్చి పెస్ట్ గ్రీన్ వస్తుంది. ఇది కుచ్చిళ్ళు లంగావోణి స్టైల్ అండి. ఇది పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. మీకు కింద షిబోరి లాగా ఒక అంగుళం షిబోరి టైప్లో బద్దీ వచ్చిన బార్డర్ మీకు. ఇది బ్లాక్ బాతిక్ అనమాట. పెసర గ్రీన్ మంచి పింక్ అండి. పింక్లో కూడా కరెక్ట్గా ఎగ్జాక్ట్ కనిపిస్తుంది మీకు. మంచి బేబీ పింక్ టైప్లో పింక్, పింక్కి పెసర గ్రీన్ కాంబినేషన్, బ్లాక్ బాతిక్, మ్యాటి కాటన్. ఇది కూడా పళ్ళు. నెక్స్ట్ ఇది ఇంకో టైప్ ఆఫ్ మెటీరియల్ అండి. ఇప్పటి వరకు ఒక టైప్ చూసాం కదా, మ్యాటి కాటన్ కూడా చూసేసాం కదా. ఇది ఇప్పుడు ఇది ఇంకొక టైప్ అనమాట. చూడండి అసలు ఇలా అంటే ఎంత స్మూత్గా ఉంది, మీకు వీడియోలోనే కనిపిస్తుందండి క్లాత్ స్మూత్నెస్. ఇది పెసర గ్రీన్ మీకు మోకాళ్ళ వరకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అదే డిజైన్ బ్లౌజ్ వస్తుంది ఆల్ ఓవర్ మీకు. కింద పైపింగ్ లాగా బద్ది మెరూన్తో వస్తుందండి. చాలా బాగుంది కాంబినేషన్. పెసర గ్రీన్ కూడా చాలా చాలా బాగుంది.
మీకు బార్డర్ దాకా మోకాళ్ళ వరకు వస్తుంది ఆ డిజైన్. అదేదైతే వచ్చిందో సేమ్ బ్లౌజ్ అదే వస్తుంది. ఇది పళ్ళు. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి ఇప్పుడు కనిపించేది. నెక్స్ట్ వన్ గ్రే అండ్ మెంతి కాంబినేషన్. కింద బార్డర్లో మెంతిలు, ఇదిగోండి బుట్టి అండ్ క్రాస్ లైన్స్ వస్తుంది ఇట్లా. బ్లౌజ్ చాలా ఓవర్ వస్తుంది. కింద బార్డర్లో ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుంది. మీకు గ్రే మీద బుట్టి ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ బుట్టి ఇలా ఉంటుంది. వన్ సైడ్ బార్డర్ మీకు 13 టు 15 అలా ఉంటుందండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది పళ్ళు. ఇది కూడా మీకు కోటాల్లో 120 బాగా హాట్ కేక్స్ అండి. ఇలా క్లాత్ చూడండి ఎంత స్మూత్నెస్ ఉంటుందో. ఇది 120 కౌంట్ కాటనేనండి. ఇది రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్. ఇది బ్లాక్ అండి. రెడ్లో కూడా మీకు పింకిష్ రెడ్ అనమాట, మీకు తెలుస్తుంది, చూపిస్తాను. ఇదిగోండి, రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదు, ఇదిగోండి ఇలా ఉంటుంది. పింక్ షేడ్ కూడా మిక్సింగ్ ఉంటుంది. Red and black combination. ఇలా ఉంటుంది sari. Next yellow and violet combination. ఇది మస్టర్డ్ ఎల్లో లాగా వచ్చిందండి, చాలా బాగుంది. ఎల్లో కూడా మంచి. ఇదిగోండి, ఇది ప్యూర్ కాటన్ కోటా శారీ అండి. అడ్డం నిలువు డబల్ ఉంటుంది దీనికి. సింగిల్ లైన్ ఉంటే మీకు తక్కువ కాస్ట్ పడుతుంది. ఇది అడ్డం నిలువు డబల్ లైన్ ఉంటుంది. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి ఇప్పుడు చూసేది మనం. పళ్ళు. ఇదిగోండి, అసలు ఎంత బాగుందో చూడండి. ఎల్లో, ఆ ఎల్లో కానీ వైలెట్ కానీ ఎంత బాగుందో. Sea green and పెసర గ్రీన్ కాంబినేషన్. ఇది కూడా బ్లాక్ బాతిక్కేనండి. ఇందాక ఎల్లో కూడా వైలెట్ బ్లాక్ బాతిక్, ఇది కూడా సేమ్ బ్లాక్ బాతిక్కి. సీ గ్రీన్కి పెసర గ్రీన్ ఇప్పుడు ఎగ్జాక్ట్గా కనిపిస్తుందండి. సీ గ్రీన్ కూడా ఒక్కోసారి సీ గ్రీన్ బ్లూ షేడ్ కనిపిస్తుంది, కానీ ఇప్పుడు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది. ఇది పళ్ళు. ఇదిగోండి, మ్యాట్ కాటన్ చూపిస్తున్నాను చూడండి. ప్యూర్ కాటన్ కోటా శారీస్ అండి.
Next one and last one, blue and pastel green combination. ఇది గోల్డ్ జరీ బార్డర్ వచ్చిందండి దీనికి. ఇదిగోండి, ఇది విడిపోతుందా అని అడుగుతారండి అందరూ. నేను అచ్చంగా కోటా వీడియోస్ చేసినప్పుడు అడిగారు. ఇది విడిపోదండి, రన్నింగ్లోనే వచ్చేస్తుంది, క్లాత్తో పాటే వస్తుంది రన్నింగ్. సో దానికోసం ఇప్పుడు కొన్ని కొన్ని సపరేట్గా ఉన్నట్టు ఉంటాయి చూసారా, అవి పిగులుతాయండి, ఇది పిగలదు. Blue and pastel green combination, gold zari border అండి. ఇది టూ సైడ్స్ ఉంటుంది గోల్డ్ జరీ బార్డర్ కూడా మీకు. ఇదిగోండి, ఇది ఈ డార్క్ ఉంటుంది. ఇది బ్లాక్ బాతిక్, ఇది పళ్ళు. పళ్ళులో ఎడ్జ్కి గోల్డ్ లైన్ వస్తుంది. ఇది ఎగ్జాక్ట్ కలర్ అండి మీకు, blue and pastel green combination. ఓకేనండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మాకు ఒక లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో తప్పకుండా కలెక్షన్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఇది ఆల్రెడీ 20 డేస్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ 10 మంత్స్ అయింది. మీ ఆదరణ చాలా బాగుంది. ఇక ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.